ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగంలో 8వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నియతం కురు కర్మత్వం, నీకిచ్చిన పనిని చాలా నైపుణ్యంతో శక్తినంతా వినియోగించి చక్కగా నిర్వహించు. వేరెవరో నిన్ను పర్యవేక్షించవలసిన విధంగా నీవు పనిచేయవద్దు. కర్మజ్యాయో హి అకర్మణః, నిష్కర్మ కన్నా కర్మ విశిష్టం అయింది. పని చేయకుండా ఉండడం మనం మనకు విధించుకునే బద్ధకం. శరీరయాత్ర అపిచతేన ప్రసిద్ధేత్ అకర్మణః, నీవు హుషారుగా లేనట్లయితే చివరకు నీ శరీరానికి కావలసిన పనిని కూడా నీవు చేసుకోలేవు. శరీరయాత్రకు నిర్వహించవలసిన విధులు ఉన్నాయి. నీవు శరీరంలో జీవించి ఉన్న కారణంగా నీవు శరీరానికి కొంత చేయవలసి ఉన్నావు. నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నానని చెప్పినా అది కుదరదు. కాబట్టి కర్మ కర్మ అన్నదే గట్టిగా చెప్పబడుతుంది. ప్రసిద్ధేత్ అకర్మణః, ఏమీ చేయకుండా ఏదో జరుగుతుందని అనుకుంటే ఏ విధమైన అద్భుత కార్యం ఇంద్రజాలంలాగా జరగదు. గొప్ప అద్భుతంగా జరిగేది ఏమిటంటే నీవు వెనకబడి ఉండడం జరుగుతుంది. ఉద్యోగినాం పురుషసింహం ఉపైతి లక్ష్మి దైవేన దేవయతి కాపురుష వతంతి దైవం నిహత్యకురు పౌరుషం ఆత్మశక్త్యా యత్నే కృత్యే యది న సిద్ధ్యంతి గోత్రః దోషః. ఇది సాంప్రదాయకంగా సంస్కృతంలో చెప్పబడిన శ్లోకం. ఇది ఎవరైతే ఉత్సాహంతో కష్టించి పనిచేయగలరో వారి వద్దకు లక్ష్మి వస్తుంది అని చెప్తుంది. ఉద్యోగినం కష్టించి పనిచేయగలిగిన పురుష సింహ, పురుషులైన స్త్రీలైన సింహం లాంటి వారు, ఉపైత లక్ష్మి, లక్ష్మి వారి వద్దకు ఆశీర్వదించడానికి పరిగెడుతుంది. దైవేన దెయ్యమితిక పురుష వదంతి కా పురుష, మానవునిగా చెప్పడానికే తగని మనిషి ఎంతవరకు ఏదైతే అది జరుగుతుందిలే, మన చేతుల్లో ఏముంది, అంతా దైవ నిర్ణయం అంటూ నిర్బలుడిగా నిస్సత్తువుగా మాట్లాడుతుంటాడు. దైవం నిహత్యకురు పౌరుషం ఆత్మశక్త్యా, ఆత్మశక్తితో కార్యరంగంలో ఉద్యమించు. కానీ ఈ విధంగా ఏదైతే అది అవుతుంది, అదృష్టం ఉండాలి, ఇటువంటి చేతగాని కబుర్లు కట్టిపెట్టి యత్నే కృతే యది నసిద్ధ్యంతో కో ఆత్రదోష, ఎంతో కార్యదక్షతతో కష్టించి పనిచేసినా కూడా ఒక్కొక్క సమయంలో ఫలించకపోవచ్చు. అట్లయితే ఏమిటి, అయినా నీవు చక్కగా పనిచేసావు కదా, అందువల్ల పనిచేస్తూనే ఉండు. అంతేగాని అంత పని చేసినా ఏం ప్రయోజనం ఉంది, అంతా నష్టమే అయిందని కృంగిపోయి పని విరమించి కూర్చోవద్దు. జీవితం ఏమీ చేయకుండా జరగదని విశదంగా చెప్పింది. ఆ విషయాన్నే శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో చెప్పాడు. సృష్టిలో నీలో కూడా అవిరామంగా కర్మ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీటి రెండింటికి సరిపోయే విధంగా నిన్ను నువ్వు శృతి చేసుకో. వేదాంతంలో శక్తి అని అంటాం. శక్తి ఎల్లవేళలా ఆట ఆడుతూనే ఉంటుంది. సృష్టిలో జరిగేదంతా శక్తి ఆటే. నీవు అందులోనే నిమగ్నమై ఉన్నావు. ఆ విధంగా అర్థం చేసుకున్న తర్వాత ఆ ఆటకు మన పని యాంత్రికంగా జరిగేదిగానే ఉంటుంది. సహజంగా పని బంధాన్ని తెస్తుంది. కానీ ఇదంతా అర్థం చేసుకున్న చోట కర్మ మనల్ని స్వేచ్ఛాయుతంగా చేస్తుంది.
రాబోయే శ్లోకాల నుంచి ఈ విషయాన్ని తెలుసుకోబోతున్నాం. యజ్ఞ అంటే అర్పణ చేయడం. ఈ పదాన్ని సాంప్రదాయకమైన కార్యనిర్వహణకు తరచుగా వాడుతుంటారు. అన్ని దేశాల మత కర్మాచారంలోనూ అర్పణ అనేది ఉంటుంది. అగ్నిని వెలిగించి అందులో పదార్థాలను అర్పిస్తుంటాం. వైదిక దానినే వైదిక విధి అంటారు. పూర్వకాలం నుంచి చాలా అర్పణలు నిర్వహిస్తూ ఉన్నాం. దానినే యజ్ఞం అని అంటున్నాం. ఈ పాత పదానికి శ్రీకృష్ణుడు కొత్త అర్థాన్ని ఇస్తున్నాడు. యజ్ఞ అర్పణ ఏమిటి? ఆ అర్పణ దాన్నే 9వ శ్లోకంలో తెలియజేయడం జరిగింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.